అందరికీ నమస్కారం అండి. Sravani Kaza ఛానల్కి స్వాగతం. ఈరోజు మొగల్స్ మటన్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇందుకోసం కుక్కర్ పెట్టుకుని 4 ఉల్లిపాయలు కోసి పెట్టుకుని 2 పచ్చిమిరపకాయలు, అర కేజీ మటన్ తీసుకున్నానండి. కడిగి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలాగే 2 టమాటాలు కోసి వేసుకున్నానండి. అవి వేగిన తర్వాత కారం, ధనియాల పొడి వేసుకున్నానండి. అలాగే ఈ పేస్ట్ కోసం, గ్రేవీ కోసం ఇక్కడ నేను జీడిపప్పు, బాదం పప్పు, గసగసాలు వేసి పేస్ట్ చేసుకున్నానండి. కొన్ని వాటర్ వేసి ఉడికించుకోవాలండి. తర్వాత గరం మసాలా వేసుకోవాలండి. ధనియాల పొడి, గరం మసాలా వేసుకుని కొంచెం సేపు మూత పెట్టుకోవాలి. కుక్కర్లో అయితే 3 విజిల్ వేయించుకోవాలండి. అంతేనండి, మటన్ కర్రీ రెడీ. మీకు మా ఛానల్